హాయ్ అండి అందరికీ. ఈరోజు దొండకాయ గ్రేవీ కర్రీ చేసి చూపిస్తానండి. దొండకాయల్లో మంచి మంచి ప్రయోజనాలు ఉన్నాయండి. Fibre, vitamin B1, B2, B3, B6, B9, vitamin C, calcium, magnesium, iron, phosphorus, potassium, sodium, zinc వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. షుగర్ పేషెంట్స్ వారంలో ఒక్కరోజు దొండకాయ తిన్నా, దొండ ఆకుల రసం తాగినా చక్కెర స్థాయిలు కంట్రోల్లో ఉంటాయి. దొండకాయ కొన్ని జన్యుపరమైన వ్యాధులను కూడా నయం చేస్తుంది. దొండకాయలు తినడం వల్ల రక్తహీనత కూడా తగ్గుతుంది. దొండకాయలో స్థూలకాయాన్ని నిరోధించే గుణాలు ఎక్కువగా ఉంటాయి. దొండకాయలో డైటరీ ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. మలబద్ధకం, అల్సర్లు, ఎసిడిటీ వంటి జీర్ణ వ్యవస్థ సమస్యలను దూరం చేస్తుంది. విన్నారు కదా, ఇంత మంచి మంచి ప్రయోజనాలున్న దొండకాయని మీ రోజువారీ ఆహారంలో చేర్చుకోండి. ఎప్పుడు వేపుళ్ళు కూరలేనా? ఈరోజు కొత్తగా దొండకాయ గ్రేవీ కర్రీని చేసి చూపిస్తాను. మీరు కూడా ట్రై చేయండి. మొదలు పెట్టేద్దామా కుక్ చేయడం? ఫస్ట్ అయితే దొండకాయల్ని అర కేజీ తీసుకొని 500 గ్రాములు తీసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, కరివేపాకు, ఒక ఉల్లిగడ్డని కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక టమాటా, ఒక 20 పల్లీల దాకా తీసుకొని మిక్సీ చేసుకొని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డను తీసుకొని కట్ చేసుకొని కారం యాడ్ చేసి, కారం మీ ఇష్టం అండి, కారం యాడ్ చేసి మిక్సీ చేసి పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసి చక్కగా ముక్కలన్నీ, దొండకాయ ముక్కలన్నీ ఫ్రై చేసుకోవాలండి. ఇలా చక్కగా 50% ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. కర్రీకి సరిపడేంత ఆయిల్ని యాడ్ చేసి పోపు దినుసులు వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయ్యాక పోపు గింజలు ఫ్రై అయిపోయినాక ఉల్లిగడ్డలు కట్ చేసుకున్నాం కదా, ఉల్లిగడ్డల ముక్కలు వేసుకొని కరివేపాకు వేసుకొని ఒకసారి తిప్పేసుకోవాలి. ఇప్పుడు పసుపు, ధనియాల పౌడరు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్నాక ఒక్కసారి చక్కగా మిశ్రమం మొత్తం కలిసేలా కలిపేసుకొని ఒక 1 మినిట్ కుక్ చేసుకుందాం. 1 మినిట్ కుక్ చేసుకున్నాక మనం మిక్సీ చేసుకొని పెట్టుకున్న మిశ్రమం మొత్తం ఇందులో యాడ్ చేసుకోవాలండి. రెండు కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు తగినంత వాటర్ని కూడా యాడ్ చేసి చక్కగా తిప్పేసుకోవాలి. ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుందామండి. చక్కగా కలిపేసుకొని 5 మినిట్స్ కుక్ చేసుకున్నాక ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకుందాము. సాల్ట్ మన రుచికి సరిపడేంత యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం దొండకాయ ముక్కల్ని ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదా, అవన్నీ కూడా యాడ్ చేసి చక్కగా తిప్పేసుకోవాలండి. మిశ్రమం మొత్తం దొండకాయ ముక్కలకి పట్టేలా చక్కగా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలండి.
ఒక్క 2 మినిట్స్ ఉంచుకుంటే ఇలా ఉంటుంది. అయిపోయిందండి, కుక్ చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు లాస్ట్ ఫైనల్ టచ్ కొత్తిమీరని యాడ్ చేస్తే సరిపోతుంది. కొత్తిమీర వేసేసుకొని ఒక్కసారి తిప్పేసుకోవాలండి. ఇలా తిప్పేసుకుంటే ఎంతో రుచిగా ఉండే దొండకాయ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీ పూరి, చపాతీ, రైస్, దోశ అన్నిట్లోకి చాలా బాగుంటుందండి.